Tollywood hero Raj Tarun గొడవ రోజుకొక మలుపు తిరుగుతోంది. అంతేకాదు, కేసులు, ప్రెస్ మీట్ల పర్వం కొనసాగుతుంది. గత కొద్ది రోజుల నుండి తనని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడని రాజ్ తరుణ్ పై లావణ్య అనే యువతి కేసు పెట్టింది. అంతేకాకుండా మరో హీరోయిన్ తో రాజ్ తరుణ్ రిలేషన్ లో ఉన్నారంటూ రాజ్ తరుణ్ పై తీవ్ర ఆరోపణలు చేసింది. వీటిపై రాజ్ తరుణ్ కూడా రియాక్ట్ అయ్యారు. అవన్నీ అబద్ధాలని కొట్టిపారేశారు. అంతేకాదు, లావణ్య డ్రగ్స్ వాడుతూ వేరే వాళ్లతో రిలేషన్ లో ఉండేదని తెలిపాడు. అయితే ఈ ఇష్యూలో హీరోయిన్ మాల్వి మల్హోత్రా పేరు తెర మీదకు రావడంతో బాగా వైరల్ అయింది. దీంతో కొన్ని రోజుల క్రితమే మాల్వి మల్హోత్రా లావణ్యపై ఫిర్యాదు చేసింది. ఇటీవల లావణ్య ప్రెస్ మీట్ పెట్టి మరీ రాజ్ తరుణ్ మాల్వి మల్హోత్రా పెళ్లి చేసుకోబోతున్నారని, మాల్వి హిమాచల్ ప్రదేశ్ లో పొలిటికల్ ఫ్యామిలీకి చెందిందని, తనని చంపేస్తామని బెదిరించారని ఆరోపణలు చేసింది. దీంతో తాజాగా లావణ్యపై నటి మాల్వి మల్హోత్రా ఫిలిం నగర్ పోలీసులకు మరోసారి ఫిర్యాదు చేసింది. హీరోయిన్ మాల్వి మల్హోత్రా రాజ్ తరుణ్ లవర్ లావణ్యపై ఫిర్యాదు చేసింది. తనపై తప్పుడు ప్రచారం చేస్తుందని, లావణ్య చేసినవన్నీ అబద్ధపు ఆరోపణలు అని, తనే నా సోదరుడికి అనుచిత సందేశాలను పంపుతోంది అంటూ ఫిర్యాదు చేసింది. మల్హోత్రా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని ఫిల్మ్ నగర్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరి ఈ కేసుపై లావణ్య ఎలా స్పందిస్తుందో చూడాలి.